ప్రభువు నిజమైన సంపదలను గురించి బోధిస్తూ ఉన్నారు. మనము వాస్తవానికి ఆశించేటువంటి సంపదలు ఏమిటి? ఈ లోకములో జన్మించేటువంటి ప్రతి మనిషి కూడా మరణించాల్సిందే. ఈ లోకములో ఉన్నటువంటి సమయములో మనకు ఇవ్వబడినటువంటి ఈ జీవిత కాలములో నీవు ఆశించేటువంటి సంపదలు ఏమిటి? మనసు లగ్నం చేయాల్సినటువంటి సంపదలు ఏమిటి అనేది ప్రభువు చెబుతూ ఉన్నారు. అంటే ఈ సంపదల యొక్క లక్ష్యము ఏమిటి వాస్తవానికి అంటే, అది నీ జీవితాల్లో వెలుగు నింపాలి. నీ జీవితాన్ని అంధకారమయము చేయకూడదు. నీవు సంపాదించేటువంటి లేక నీవు కూడబెట్టేటువంటి ఆ సంపదలు నీ జీవితములో వెలుగు నింపాలి తప్ప నీ జీవితాన్ని అంధకారమయము ఎప్పుడూ కూడా చేయకూడదు. మనం నిజం మాట్లాడుకుంటే ఈ లోకములో మనం సంతోషంగా జీవించడానికి, ఆనందంగా జీవించడానికి, సౌకర్యవంతముగా జీవించడానికి యహలోకపరమైనటువంటి సంపదలు ఖచ్చితంగా అవసరమవుతూ ఉంటుంది. డబ్బులు కానివ్వండి, ఆస్తిపాస్తులు కానివ్వండి, లేకపోతే బంగారము కానివ్వండి, వెండి, వజ్రాలు, ఇవన్నీ కూడా మనకు ఆనందాన్ని ఇచ్చేటువంటివే. వాస్తవానికి సౌకర్యవంతముగా జీవించడానికి తోడ్పడేటువంటివే. అయితే ప్రభు అంటూ ఉన్నారు, ఇవి శాశ్వతమైనటువంటి ఆనందాన్ని ఇవ్వలేవు. యహలోకపరమైనటువంటి సంపదలు ఒకటేమో నాశనమవుతూ ఉంటాయి, రెండవదేమో దొంగలు పడుతూ ఉంటారు, వాళ్ళు దోచుకొని పోతూ ఉంటారు. అది మనలో చీకటి నింపడానికి ఆస్కారాన్ని కలిగిస్తూ ఉంటుంది. ఎందుకు అంటే మరి ఆ డబ్బు కావాలి, ఆ సంపదలు కావాలి అంటే సంపాదించేటువంటి మార్గం ఏమిటి? సక్రమమైనటువంటి మార్గంలో నీవు సంపాదిస్తే నీవు ఆనందంగానే ఉంటావు. అదే అక్రమమైనటువంటి మార్గంలో సంపాదిస్తే నీ జీవితం చీకటిలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. అక్రమాలు చేసేటువంటి వాళ్ళు ఎప్పుడూ భయపడుతూనే బ్రతుకుతూ ఉంటారు.
అక్రమార్జన చేసేటువంటి వాళ్ళు ఎవరిని ఎప్పుడు ఎలా దోచుకుందామా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి మళ్ళీ అవి బయటపడినప్పుడు వాళ్ళ జీవితము ఎంత దరిద్రంగా ఉంటుందో మనం పేపర్లో చూస్తూ ఉంటాము, మన కళ్ళతో మనమే చూస్తూ ఉంటాము. ఎంత అవమానానికి వాళ్ళు గురి అవుతూ ఉంటారు, ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉంటారో మనం చూసేటువంటిదే. కాబట్టి ఈ ధనము ఎంతవరకు అవసరమో అంతవరకు ఉండాలి. రెండవది, అది మనలను ఆనందపరిచేటువంటిదిగా ఉండాలి అంటే అది సక్రమార్జన మాత్రమే అయి ఉండాలి. అది లేకపోతే ఈ లోక సంపదలు ఎప్పుడూ కూడా అనర్థ హేతువులే అని ప్రభువు చాలా స్పష్టం చెబుతూ ఉన్నారు. ప్రసంగి చెబుతూ ఉంటారు, సమ వ్యర్థము వ్యర్థము సమస్తము వ్యర్థమే. నీవు తిని తినక కూడబెట్టి అంతా సంపాదించి పెడతావు, ఆ తర్వాత దానికోసం శ్రమించినటువంటి వాళ్ళు వస్తారు, వాళ్లకు దాని విలువ తెలియదు, వాళ్ళ జీవితాలు పాడవడానికి అది పనికొస్తూ ఉంటుంది. దానివల్ల నీకు ఉపయోగం ఏంటి? నీవు సంపాదించింది ఏం చేస్తావు? నీతో పాటు రాదు. చాలా స్పష్టంగా చెప్పబడుతూ ఉంటుంది. కాబట్టి సంపదలు మనకు అవసరమే. అందుకే ప్రభువు పరలోక ప్రార్థన చెప్పినప్పుడు ఏమి నేర్పుతూ ఉన్నారు? నానాటికి కావలసిన మా ఆహారము మాకు అనుగ్రహించండి అని. మనకు అవసరమైనటువంటిది కావాలి. అవసరమైనటువంటి దానికంటే ఎక్కువ ఉన్నా తప్పు లేదు, కానీ దాన్ని సంపాదించుకునేటువంటి మార్గములో మనము చేసేటువంటి పనులు సక్రమంగా కనుక లేకపోతే మన జీవితము అంధకారమయమవుతూ ఉంటుంది. అందుకే ప్రభువు ఏమంటున్నారు? నీలోని వెలుగు చీకటిగా మారినచో అది ఎంత అంధకారమయమగును. మన బ్రతుకులు ఎప్పుడూ కూడా చీకటి బ్రతుకులే అవుతూ ఉంటాయి. కాబట్టి వెలుగు బ్రతుకులు కావాలి. శాశ్వతమైనటువంటి ఆనందము, భయము లేనటువంటి ఆనందము మనకు ఎప్పుడూ కూడా కావాలి అంటే పరలోక సంపదలపై దృష్టి పెట్టాలి అని చెప్పి ప్రభు అంటూ ఉన్నారు. మరి ఏమిటి వాస్తవానికి ఈ పరలోక సంపదలు ఎక్కడ నుంచి వస్తాయి, ఎలా వస్తాయి అంటే మనకు అవసరమైనటువంటి విజ్ఞానము. దేవుడే విజ్ఞానము కాబట్టి మొదటగా దేవుడే మన సంపద. ఆ దైవాన్ని మనం స్వంతం చేసుకోవాలి. ఆ దైవముతో మనము ఏకత్వాన్ని సాధించాలి. అంతకు మించినటువంటి సంపద మరొకటి ఉండదు. దైవాన్ని మనం స్వంతం చేసుకుంటే విజ్ఞానము మన స్వంతం అవుతూ ఉంటుంది, తెలివితేటలు మన స్వంతం అవుతూ ఉంటాయి.
మేధస్సు మన స్వంతమవుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఇవి మనలో ఉంటాయో మళ్ళీ వాటిని వినియోగించుకునేటువంటి తీరులో కూడా జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంటూ ఉంటుంది. ఇంట్లో మనం దీపం వెలిగిస్తాము కాంతి ఇవ్వడానికి, కానీ దాంతోటే మనల్ని కాల్చుకుంటే, ఎలక్ట్రిసిటీ పెట్టుకుంటాము మనకు కాంతి ఇవ్వడానికి, అలానే వైర్లు పట్టుకుంటే వెలుగు సంగతి తర్వాత ప్రాణాలే పైకి పోతాయి. ఇది కూడా అంతే. మనకు ఉండేటువంటి తెలివితేటలు, మేధస్సు, ప్రతిభా పాటవాలు ఇవన్నీ కూడా మనము ఎప్పుడైతే మంచి కోసము వినియోగిస్తామో అవి మన జీవితాల్లో వెలుగును నింపుతాయి. లేకపోతే శాశ్వతమైనటువంటి సంపదలే అయినా మన జీవితాన్ని శాశ్వతంగా చీకటిలోనికి నెట్టేటువంటి ప్రమాదం ఏర్పడుతూ ఉంటుంది. మరి ఆ సంపదలు శాశ్వతము కావాలి అంటే మనకు కావాల్సినటువంటిది ఏమిటి? మంచి సుగుణాలు. మనలో సుగుణాలు ఉండాలి, మంచి లక్షణాలు ఉండాలి, మనలో మంచితనము అనేటువంటిది ఉండాలి, ఉదారత అనేటువంటిది ఉండాలి, క్షమాగుణము అనేటువంటిది ఉండాలి, సేవాభావము ఉండాలి, ప్రేమ అనేటువంటిది ఉండాలి. ఈ సుగుణాలు గనక మనలో ఉన్నట్లయితే అంతకు మించినటువంటి ధనవంతులు ఇంకా ఎవరూ కూడా లేరు. చాలాసార్లు పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు, మీ బిడ్డలకు మీరు ఇవ్వాల్సినటువంటి ఆస్తి పాస్తులు ఏమిటి అంటే మంచి చదువు, మంచి విజ్ఞానము. అవి ఉంటే ఆస్తి మిగిలినటువంటివి వాళ్ళే సంపాదించుకుంటారు. అవి లేకుండా మీరు కోట్ల కోట్లు కూడబెట్టి వాళ్ళ చేతుల్లో పెడితే వాళ్ళు మూర్ఖులవుతారు, జీవితాలను నాశనం చేసుకుంటారు. కాబట్టి అసలైనటువంటి సంపద ఏమిటి అంటే విజ్ఞానము. దాని మీదనే మనం దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఏర్పడుతూ ఉంటుంది. అది మనకు చదువు సంధ్యల ద్వారా వస్తూ ఉంటుంది కాబట్టి, తెలివితేటలు అక్కడే అబ్బుతూ ఉంటాయి కాబట్టి ప్రతి తల్లి తండ్రి కూడా దాని మీద దృష్టి పెట్టాలి. బిడ్డలను విజ్ఞానవంతులు చేయడానికి ప్రయత్నం చేయాలి. అలా చేస్తే వాళ్ళలో మనం అనుకునేటువంటి మంచి లక్షణాలన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి చేరుతూ ఉంటాయి. అప్పుడు ఎలా జీవించాలి, ఏమి చెయ్యాలి, ఏమి చేయకూడదు, ఎలా ఆనందంగా ఉండాలి అనేటువంటిది వాళ్లకు అవగతమవుతూ ఉంటుంది. చిన్నప్ప గారు ఫిలిప్పీలకు వ్రాసినటువంటి లేఖలో నాలుగవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు మనం చదువుకున్నట్లయితే ఒక మాట చెబుతూ ఉన్నారు. కలిమిలోనూ లేమిలోనూ జీవించడం ఎలాగో మాకు తెలుసు.
కడుపు నిండినప్పుడు, కడుపు నిండనప్పుడు, ఆకలి వేసినప్పుడు ఎలా ఉండాలో మాకు తెలుసు అని చాలా స్పష్టంగా చెబుతూ ఉన్నారు. ఉన్నప్పుడు లేనప్పుడు ఒకే మాదిరిగా మేము ఉంటాం. లేదని చెప్పి విలవిలలాడిపోవడం, ఉంది అని చెప్పి గొప్పగా గర్వంగా ఫీల్ అవడం అదేమీ లేదు. రెండిటిలో కూడా కలిమి లేములలో కూడా ఎలా జీవించాలి అనేటువంటిది మాకు తెలుసు అని చెప్పి ఆయన అంటూ ఉన్నారు. ఆ మాట మనం కూడా చెప్పగలగాలి. ఉన్నప్పుడు ఉన్నట్లుగానే, లేనప్పుడు లేనట్లుగానే ఉండాలి. కానీ లేనప్పుడు పెంబేలు పడిపోతూ అనవసరమైనటువంటి అనర్థాలకు పోతూ, లేకపోతే ఉన్నప్పుడేమో ఆర్భాటాలకు పోతూ, అది అసలైనటువంటి జీవితము ఎప్పటికీ కాదు. కాబట్టి అసలు సిసలైనటువంటి ఆనందము ఇదిగో ఇక్కడ దేవునిలో ఉంది. కాబట్టి ఆ దేవుని దగ్గర సంపదలు ఏమిటి అంటే ఇదిగో ఈ ప్రేమ, సేవ, క్షమ, మంచితనము, ఇవన్నీ కూడా. వీటిని గనుక మనము ఈ లోకంలో సంపాదించుకుంటే అవి పాడైపోవు ఎప్పుడూ కూడా. మనం సంపాదించుకున్నటువంటి మంచితనం ఎప్పటికీ ఊరికే పోదు. ఊరికే పోవటం కదా, ఎక్కడికే పోదు, అలాగే ఉంటుంది, నీతో పాటు ఉంటుంది. నీవు సంపాదించుకున్నటువంటి చెడు అయితే ఏదో ఒక రోజున నీ నెత్తి మీదకి వస్తూ ఉంటుంది, నీ జీవితాన్ని సర్వనాశనం చేస్తూ ఉంటుంది. కాబట్టి ఏది కావాలి మనకి, దేన్ని సంపాదించుకోవాలి? మంచితనమా చెడుతనమా అనేటువంటిది. మంచితనము మంచి ఐశ్వర్యము పరలోకంలో మనకు ఉపయోగపడేటువంటిది. చెడుతనము యహలోకంలో మనకు చెడును తీసుకుని వచ్చి జీవితాన్ని నాశనం చేసేటువంటిది. కాబట్టి ఈనాటి దివ్య పూజలో పాల్గొనేటువంటి మనము అత్యంత ఐశ్వర్యము, విలువైనటువంటి ఐశ్వర్యము క్రీస్తు ప్రభువే, ఆయననే మనం స్వీకరిస్తూ ఉన్నాము. కాబట్టి ఆయనలో ఉన్నటువంటి మంచితనము, ఆయనలో ఉన్నటువంటి ప్రేమ, ఆయనలో ఉన్నటువంటి సకల సుగుణాలు మనందరం కూడా వాటిని స్వీకరించడానికి, వాటిని అనుసరించడానికి అవసరమైన వరానుగ్రహాలు దయచేయమని ప్రార్థన చేద్దాము. పిత, పుత్ర, పవిత్రాత్మనామమున.
దేవుడు మిమ్ము మీ కుటుంబములను దీవించుదురుగాక.